ఈయన్ని వాడేసుకుంటారు.
హ్మ్.
వాస్తవంగా డిసెంబర్ ఎండింగ్కి పూర్తయిపోయి జనవరి 1 కల్లా అనౌన్స్మెంట్ ఇచ్చేసేసి పూర్తిగా ప్రచారంలోకి వెళ్ళాలనుకున్నారు కదా.
హ్మ్.
ముందు ఇద్దరు కలిసి సభలు అనుకున్నారు, రాకదలరా సభలు ఇద్దరు కలిసి అని.
అవును. అవును. హ్మ్.
ఒక్క సభ కూడా ఇద్దరు కలిసి జరగకుండానే అయిపోయింది. 29వ తారీఖుతో రాకదలరా సభలు అయిపోయినట్టు కదా లెక్క ప్రకారం.
అవును. అంతేగా.
కానీ ఇప్పటికీ ఎక్స్టెండ్ అవుతున్నట్టున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకో పక్కన పవన్ కళ్యాణ్ టూర్ అసలు వారాహి 1, 2 అయిపోయి 3 నెలలు ఏమైపోయినట్టు అదే ఆగిపోయింది.
అవును. 1, 2, 3. హ్మ్.
ఆయన వెహికల్ అక్కడ పెట్టుకుని రెడీలో స్టీరింగ్ మీద చెయ్యట్టుకుని కూర్చుని ఉన్నాడు ఆయన.
అవునా? హ్మ్.
మీరు ఆ లిస్ట్ ఇవ్వండి, నేను నొక్కుతా యాక్సిలేటర్, లేకపోతే కనుక వెనక్కి వెళ్ళాలా ముందుకు వెళ్ళాలా అనేది మీరు డిసైడ్ చేయండి.
హ్మ్. హ్మ్. అసలు వారాహి యాత్ర చేసే ఉద్దేశం ఉందో లేదో పవన్ కళ్యాణ్ గారికి?
వారాహి యాత్ర చెప్పాడు కదా ఆయనే, వారాహి యాత్రని అదేది దాని డైలాగ్ ఏదో ఉంది కదా, ఆపేది ఎవడరా అని.
హ్మ్. అవును.
అవును, ఆయన ఎవ్వడూ ఆపట్లేదు, ఆయనే ఆపుకుంటున్నాడు అంతే.
ఆయనే ఆపుకుంటున్నాడు. హ్మ్. వేరే వాళ్ళు ఆపి అంత ఇది.
అదే స్పెషల్.
కానీ తెలుగుదేశం పార్టీ విషయంలో నిజంగా మీరు చెప్పినట్టు ఆ లెక్క అంతా కరెక్ట్ అయితే party cadre, TDP cadre accept చేస్తదా?
తప్పదు కదా, ఇప్పుడు పార్టీని బతికించుకోవాలి ముందు. ఇప్పుడు ఈ దఫా అధికారం రావాలి ఎట్లయినా సరే.
హ్మ్.
అధికారం రాకపోతే పార్టీ మనుగడకి సంబంధించిన ప్రశ్నార్థకం. నెక్స్ట్ ట్రిప్కి బాబు గారి వయసు పరంగా చూసుకుంటే నెక్స్ట్ ట్రిప్కి పార్టీ
హ్మ్.